మనుషుడు ఏమి విత్తెనో ఆ పంటనే కోయును అనే మాట మనందరి మీ మనసును పెట్టుకోవాలి. మోసం చేయడం వలన మనము తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని పొందుకుంటామేమో కానీ చివరికి అదే మోసం మనల్ని మోసగిస్తుందని ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రియులారా, మనం జీవిస్తున్నటువంటి జీవన విధానంలో బ్రతుకులో మోసం ఒక్కటే ఆస్తిని సంపాదిస్తుంది, మోసం ఒక్కటే నీ జీవిత వృత్తిని కొనసాగిస్తుందని నువ్వు అనుకున్నట్లయితే అది కూడా మోసపు మాటే. దయచేసి గమనించండి, మనము మోసం చేసి సంపాదించిన ప్రతి ఒక్కటి ఒకరోజు మోసానికి జనకుడు, అబద్ధానికి జనకుడు, పాపానికి జనకుడు అయినటువంటి సాతాను ఊరిలో పడడానికి అది ఎంతగానో మనల్ని ప్రోత్సహిస్తుంది. గమనించండి, మనము చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా మోసం లేకుండా మన వ్యాపారమే కానీ, మన సేవే కానీ, మన మాటే కానీ, మన జీవన విధానమే కానీ మోసాన్ని లేకుండా చేయడం అనేది దేవుని దృష్టికి యుక్తి అయినది, దేవుని దృష్టికి విలువైనదని సందర్భంగా తెలియచేస్తున్నాం. మనము మన పిల్లలను ఏ విధంగా పెంచుతున్నామో మన పిల్లలు అదే విధంగా రానున్న రోజుల్లో పెరుగుతూ ఉంటారు. మన అత్తమామలను మనం ఏ విధంగా చూస్తున్నామో రానున్నటువంటి రోజుల్లో అవి చూస్తున్నటువంటి పిల్లలు అదే విధంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన ప్రవర్తనను బట్టి మన కుటుంబాలు, మన పొరుగువారు, మన కంటే చిన్నవారైన వారు, మన చుట్టూ ఉన్నవారందరూ కూడా మన ప్రవర్తనను బట్టే నేర్చుకుంటుంటారు. ఒకవేళ కుయుక్తితో, చెడ్డ బుద్ధితో మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పరిచర్య కానీ, ప్రతి ఒక్క జీవితమే కానీ అది చివరికి అది మోసంతో ముగించబడుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. దేవుని రాజ్యం చెబుతున్నది ఏమిటంటే, దేవుని రాజ్యం ఉన్నటువంటి ఒక మంచి మాట ఏంటంటే, దేవుని రాజ్యము సత్యమై ఉన్నది, దేవుని రాజ్యము నీతి అయి ఉన్నది, దేవుడు ప్రేమై ఉన్నాడు గనుక మనందరమీ మన జీవన విధానాన్ని మోసం చేయకుండా, ఒకవేళ మోసం చేస్తే తాత్కాలికమైనటువంటి ఉపశమనం మన జీవితంలో జరిగితే జరగవచ్చేమో కానీ, ఈ సందర్భంగా తెలియచేస్తున్నది ఏమిటంటే, మోసం చేయడం మాని నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి.
అంతే కదా. ప్రభునందు ప్రియులారా, మనందరి జీవితాల్లో ఒక ప్రశ్న వేసుకుందాం. ఏదైతే మన పిల్లల దగ్గర మన పెద్దవారిని దూషిస్తున్నామో, పెద్దవారిని తిడుతున్నామో, మన తోటి వారిని తిడుతున్నామో, మనల్ని చూసి పెరుగుతున్నటువంటి పిల్లలు కూడా ఒకరోజు అదే పద్ధతిలో ఉంటారు. మనం మన పిల్లల ఎదుట మనకున్నటువంటి అత్తమామలను లేకపోతే మన పెద్దవారిను, తల్లిదండ్రులను తిట్టో కొట్టో దుర్భాషలాడో మనం ఒకవేళ ముందుకు నడుస్తున్నట్లయితే, మనము కన్నటువంటి పిల్లలు, మన వెనకాల ఉన్నటువంటి మన పిల్లలు ఆ అదే వ్యవహారాన్ని చూసి రేపు పొద్దున్న మనం కూడా పెద్ద అయిన తర్వాత, మనం కూడా వృద్ధులమైన తర్వాత మనల్ని కూడా అదే విధంగా చూడడానికి ముందుకు వెళ్తారనే విషయాన్ని మర్చిపోకూడదు. మనందరమే ఒక విషయాన్ని నేర్చుకుందాం ఈ సందర్భంగా. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడు. మానవుడు దేనినైతే విత్తుతాడో అదే పంటను కోసుకుంటాడనే సత్యాన్ని మర్చిపోకుండా మనందరమే మన జీవితాల్లో దేవునికి ప్రాధాన్యత ఇచ్చి, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి, దేవుడంటే నీతని, దేవుడంటే నిజాయితీ అని గుర్తెరిగి మనందరమే మన కుటుంబాలను, మన సేవలను అద్భుతమైనటువంటి నీతివంతమైనటువంటి బండ మీద కడుతూ క్రీస్తు అనే బండ మీద మన జీవితాలను కొనసాగించుకుందుముగాక. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Thank you.